నమస్తే, welcome to box office. నేను సింధు. టాలీవుడ్ కింగ్ నాగార్జున ఇప్పటి వరకు ఎన్నో ప్రయోగాలు చేశారు. అందుకనే నాగ్ని ప్రయోగాల సర్దార్ అంటారు. తండ్రి బాటలోనే చైతు కూడా ప్రయోగాలు చేశాడు. ఇదిలా ఉంటే ఇప్పుడు నాగ్ నట ప్రస్థానంలో 100 అనే మైలురాయికి చేరుకున్నాడు. ఎప్పటి నుంచో 100వ సినిమా గురించి ఊరిస్తూ వస్తున్న నాగార్జున ఇప్పుడు మాత్రం 100వ సినిమా గురించి అంతా ఫిక్స్ చేశారనే ఎక్స్క్లూజివ్ న్యూస్ తెలిసింది. అయితే నాగ్ 100వ సినిమా విషయంలో తీసుకున్న నిర్ణయంపై అభిమానుల్లో అసంతృప్తి ఉంది. చైతూ నిర్ణయాలపైన కూడా అభిమానుల్లో అసంతృప్తి ఉంది. ఇంతకీ అభిమానులకి అసంతృప్తి కలిగించిన నాగ్ చైతూ నిర్ణయాలు ఏంటి? నాగార్జున కెరీర్లో మైలురాయిలా నిలిచే 100వ సినిమాని స్టార్ డైరెక్టర్తో చేస్తే చూడాలని ఉందని అభిమానుల కోరిక. నాగ్ సెంచరీ మూవీని స్టార్ డైరెక్టర్తో చేస్తే వచ్చే క్రేజ్ కానీ, బస్ కానీ, ఓపెనింగ్ కానీ వేరే లెవెల్లో ఉంటుంది అనడంలో సందేహం లేదు. అయితే నాగ్ మాత్రం 100వ సినిమాను తమిళ డైరెక్టర్ కార్తిక్ తో చేస్తున్నాడు. కొన్ని రోజులు ఈ వార్త నిజమో కాదో అనే డౌట్ ఉండేది. ఇప్పుడు సినిమా ఫిక్స్ అయిందని తెలిసింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. జూలైలో ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేస్తున్నారని సమాచారం. అయితే ఆ నలుగురు సీనియర్ హీరోల్లో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ ఈ ముగ్గురు హీరోలు ఫుల్ ఫామ్ లో ఉన్నారు. నాగార్జున నుంచి సరైన బ్లాక్ బస్టర్ రావాలని అభిమానులు మాత్రమే కాదు, సినీ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆయనేమో కుబేరా, కూలి అంటూ వేరే హీరోల సినిమాలో కీలక పాత్రలు చేస్తున్నారు. కనీసం 100వ సినిమా అయినా స్టార్ డైరెక్టర్తో క్రేజీ ప్రాజెక్ట్ చేస్తారనుకుంటే కార్తిక్ అనే తమిళ దర్శకుడితో సినిమా చేయడానికి ప్లాన్ చేయడం అభిమానులకు ఏమాత్రం నచ్చడం లేదు. సోషల్ మీడియాలో దీని గురించి పెద్ద చర్చ జరుగుతోంది. నాకు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇక చైతన్య విషయానికి వస్తే తన తోటి స్టార్స్ వరుసగా 3-4 ప్రాజెక్టులు లైన్లో పెడుతుంటే ఈయన మాత్రం ఒక సినిమా తర్వాత మరో సినిమా అన్నట్టుగా చేస్తున్నాడు. అది కూడా స్టార్ డైరెక్టర్స్తో ప్లాన్ చేయకుండా 1-2 సినిమాలు తీసినా ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్స్తోనే సినిమాలు చేస్తుండడంతో అభిమానులు బాగా ఫీల్ అవుతున్నారు. తండేల్తో బ్లాక్ బాస్టర్ సాధించిన తర్వాత విరూపాక్ష అనే ఒకే ఒక్క హిట్ సినిమా తీసిన కార్తిక్ దండుతో చైతన్య సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత సినిమా ఎవరితో అంటే క్లారిటీ లేదు. ఇలా చైతు కెరీర్ ప్లానింగ్ సరిగ్గా లేదనే అసంతృప్తి అభిమానుల్లో ఉంది. అఖిల్ విషయం కూడా అంతే. స్పీడ్ గా సినిమాలు చేస్తాడనుకుంటే సినిమా సినిమాకి గ్యాప్ బాగా తీసుకుంటున్నారు. మరి అక్కినేని హీరోలు అభిమానులకు నచ్చేలా ఎప్పుడు సరైన నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి.